మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మారేడు చెట్టు లేదా బిల్వ చెట్టు ఇది వెలగ అని వ్యవహారిక నామంతోనూ ప్రసిద్ధి చెందింది. అంటే మన దేవుళ్ళలో ఒకరైన మహాశివుడికి ఎంతో ఇష్టం. మారేడు దళాలు లేకుండా శివార్చన లేదు. భారతీయులకు మారేడు వృక్షం చాలా పవిత్రమైనది. దీని గురించి వేదకాలం నాటి నుంచి తెలుసు. శివుని దేవాలయంలో ఇది ప్రముఖంగా కనిపిస్తుంది. శివునికి మారేడు అంటే బహుప్రీతి. మారేడు ఆకులు మూడు కలిపి శివుడు మూడు కళ్ళులా ఉంటాయి. శివుడు ఈ మారేడు చెట్టు కింద నివాసం ఉంటాడని ప్రతీతి. శివుడిని బిల్వ పత్రాలతో పూజించడం శ్రేష్టం. బిల్వ వృక్షం సాక్షాత్తు శివుడు స్వరూపమని దేవతలు భావిస్తారు. శివ పురాణంలో బిల్వ పత్రము యొక్క విశిష్టతను తెలిపే ఒక కథ ఉంది. ఒకనాడు శనిదేవుడు శివుడిని దర్శించడానికై కైలాసానికి శివుడు పార్వతిని దర్శించి భక్తితో స్తుతిస్తాడు. అంతటి శివదేవుడు శనిదేవుడి విధి పరీక్షించి నెపమున నీవు నన్ను పట్టగలవా అని ప్రశ్నించారు. అప్పుడు శని మరునాటి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం కాలం వరకు శివుణ్ణి పట్టి ఉంచగలమని విన్నవించారు. అంతటి శివుడు మరునాటి ఉషోదయ కాలమున బిల్వవృక్షం రూపం దాల్చి ఆ వృక్షం నానుడు అగోసరగా నివసించారు. మహేశ్వరుని జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ ముల్లోకాలను గాలించారు. వారెవ్వరికీ మహేశ్వరుని జాడగాని శనిదేవుడి జాడగాని తెలియలేదు. సూర్యాస్తమయం గడిచిన తర్వాత మహేశ్వరుడు సాకార రూపంగా బయటకు వచ్చారు. మరుక్షణమే శనిదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని శివుడు ప్రశ్నించగా శనిదేవుడు చిరునవ్వుతో నమస్కరించి, నేను పట్టడం వల్లనే కదా లోకరాజులైన తమరు బిల్వవృక్షంలో దాగి ఉన్నది అని అన్నాడు. శనిదేవుడి విధి నిర్వహణకు భక్తులకు మెచ్చిన శివుడు, ఈశ్వరుడినైనా నన్నే కొద్ది కాలం పట్టిన యందు నీవు ఉండటం చేత నాటి నుండి నీవు శనీశ్వరుడు అని పేరుతో ప్రసిద్ధి పొందగలవు అని వరమిచ్చారు. అంతటా శనిదోషం ఉన్నవారు ఆ దోష పరిహారార్థం తనను బిల్వ పత్రాలతో పూజిస్తే దోష నివృత్తి జరుగుతుంది అని కూడా చెప్పాడు. అప్పుడు ఈ శనీశ్వరుడు బాధించడు అని అభయమిచ్చాడు. lakshmi devi తపస్సు వలన బిల్వ వృక్షం పుట్టింది. ఆమెను బిల్వనీయి అని పిలుస్తారు. సూర్యుడి మెప్పు కోసం చేసే కామ్య యాగంలో బిల్వ కొయ్యను, అశ్వమేధ యాగంలో ఇలాంటి బిల్వ పత్రాలను ఆరింటిని ప్రతిష్ఠించారు. ఈ మారేడు దళం శివార్చన.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.